జై జగన్. రాత్రి జగనన్న మీద దౌర్జన్యం జరగటం జరిగింది. ఇది చాలా అమానుషమైన చర్య. ప్రజల కోసం ఆయన ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు దొంగచాటుగా, అది ఎవరైనా కావచ్చు, అది దొంగచాటుగా చీకట్లో నుంచి రాళ్ళు విసిరి అది మన నుదుటి మీద తగలటము, 3 కుట్లు పడటం జరిగింది. ఒక ప్రజలకి సేవ చేసే నాయకుడిని ఇలా చూసేది ఎవరన్నా? ప్రజలకి సేవ చేస్తున్నాడంటే ఒప్పకుండా ఇది ఏ పార్టీ చేసిందా, ఎవరు చేసినారా, ఎవరు చేసినా అది మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఏది చూడకుండా, తన రక్షణను కూడా చూడకుండా ప్రజల్లోకి దిగి ప్రజలందరితో కూడా మమేకమయ్యి కిందకి దిగి బస్సు నుంచి అందరితో మాట్లాడుతున్న మన జగనన్నని ప్రజల మీద నమ్మకంతోనే కదా ఆయన దిగుతున్నాడు. నన్ను ఎవరు ఏమి అనరు, మనం మంచి చేస్తున్నామని. కానీ ఇలాంటి చర్యలకి పాల్పడి అది వెనకాల మా డౌట్ అయితే తెలుగుదేశం ఉందని డౌట్ వస్తుంది. అది ఎవరైనా కానీ ఎటువంటి వ్యక్తి అయినా కానీ వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. జగనన్నని మేము రక్షించుకుంటాం అందరూ కూడా ఇంక నుంచి. ఎందుకంటే మేమందరూ కూడా ఈ ప్రజలందరూ కూడా జగనన్నకి అండగా ఉంటాము. ఖచ్చితంగా మేము దీన్ని ఖండిస్తున్నాము. జై జగన్, జై జగన్.